దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకుందువటే. తరయింపును నీ చల్లని చరణముల నీడలోన, తరయింపును నీ చల్లని చరణముల నీడలోన, పూల దండవోలే కర్పూల కలికవోలే, కర్పూర కలికవోలే. ఎంతటి నెరజానవు నా అంతరంగమందు నీవు, ఎంతటి నెరజానవు నా అంతరంగమందు నీవు, కలకాలం వీడని సంకెలలు వేసినావు, సంకెలలు వేసినావు, నన్ను దోచుకుందువటే. ఆ మదియే మందిరమై నీవే ఒక దేవతవై వెలసినావు నాలో కంకెల వెలసినావు నాలో, నీ కలిసిపోవు నీలో, కలిసిపోవు నీలో. ఏనాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం, ఏనాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం, ఎన్ని యుగాలైనా ఇది ఎగిరిపోని గంధం, ఎగిరిపోని గంధం, నన్ను దోచుకుందువటే. మరి ఎన్ని యుగాలైనా ఈ పాట రాసిన నారాయణ రెడ్డి గారు గులేబకావళి కథలు అది మీరందరికీ తెలుసు. మరి ఎన్ని యుగాలైనా కీర్తిశేషులు పద్మశ్రీ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారిని ఎవరు ఎప్పటికీ మర్చిపోలేరు. మరి 75 ఏళ్ళు ఆయన సినీ రంగంలోకి వచ్చి మొన్నే సినీ వజ్రోత్సవాలు చేసుకున్నారు. 75 సంవత్సరాలు అయింది. మరి 75 సంవత్సరాలే కాదు, 75,000 సంవత్సరాలైనా ప్రతి తెలుగువాడి గుండెలో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. చిరస్థాయిగా మిగిలిపోయే మనిషి, మహామనిషి కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారు అనడంలో అతిశయోక్తి లేదు. మరి 1949 మనదేశం ఫస్ట్ పిక్చర్ ఆయన తొలి స్టార్ట్ అయ్యి మరి మాయాబజార్, పాతాళ భైరవి, షావుకారు, మిస్సమ్మ, గుండమ్మ కథ, అలాగా ఎన్నో వైవిధ్యమైన పాత్ర, సాంఘిక, పౌరాణిక, జానపద, చారిత్రాత్మక ఎన్నో సినిమాల్లో నటించి తన ప్రతిభను చాటుకున్నాడు. పాత్రలకి వన్నె తెచ్చారు. పాత్రల ఔచిత్యాన్ని అర్థం చేసుకున్న పాత్రలకు తగ్గట్టుగా ఎంతో ప్రాణప్రతిష్ఠ చేశారు. ముఖ్యంగా పురాణ పాత్రలు రాముడైనా రాముడిగా, కృష్ణుడిగా, రావణుడిగా, దుర్యోధనుడిగా, భీముడిగా, భీష్ముడిగా, కర్ణుడిగా, బృహన్నలగా, మరి చాణక్యుడిగా, చంద్రగుప్తుడిగా, సామ్రాట్ అశోకునిగా, ఇలా ఏ పాత్ర పోషించినా ఆ పాత్రలకు పరకాయ ప్రవేశం చేసినట్టుగా అనిపిస్తుంది మనకి. మనం ముఖ్యంగా పురాణ పాత్రలు వేయడంలో ఆయన మంచి పేరు తెచ్చుకున్నాడు కాబట్టి పురాణ పురుషుడని కూడా కీర్తించారు కీర్తిశేషులు రామారావు గారిని. నటుడిగా శిఖరాగ్ర స్థాయికి చేరిపోయాడు ఆయన. ఆయన వేసిన పాత్రలు ప్రపంచంలో మరే నటుడు వేయలేదు అనడంలో కూడా అతిశయోక్తి లేదు. ఎన్నో వైవిధ్యమైన పాత్రలు ఎన్నో వేశారు ఆయన. దానవీర శూరకర్ణలో 3 పాత్రలు వేశారు ఆయన. కృష్ణుడిగా, దుర్యోధనుడిగా, కర్ణుడిగా. అలాగే శ్రీమద్ విరాట పర్వంలో 5 పాత్రలు వేశాడు. భీష్ముడిగా, ఇది కృష్ణుడిగా, దుర్యోధనుడిగా, కీచకుడిగా, బృహన్నలుగా, కర్ణుడిగా మొత్తం 5 పాత్రలు వేసి మెప్పించారు ఆయన. ఇంకా నటుడిగా మరి ఆయన విశ్వవిఖ్యాత నటసామ్రాట్గా, నటరత్నగా మరి నీతికెక్కాడు ఆయన. తెలుగు జాతికి ఖ్యాతిని నలుదిశలా చాటాడు ఆయన. తెలుగు పాత్రలు పోషించడమే కాదు, హీరో యథార్థంగా ముందుకు వచ్చి ఆపదలు ఆదుకున్న సందర్భాలు ఎన్నో ఎన్నెన్నో. ప్రజలు ఆపదలో ఉన్నప్పుడు ముందుకు వచ్చి వీధుల్లో జోలు పట్టి విరాళాలు సేకరించారు. బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రంలో నటించి సంచలనం సృష్టించారు ఆయన. ముఖ్యమంత్రి పదవిలో ఉండగా బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రం. మరి అలాగే ఆయన టైం లేక ఆ ఆవేశంలోనే అసెంబ్లీకి కూడా వెళ్ళిపోయాడు ఆయన. టైం సెన్స్ ఎక్కువ పాటించేవాడు రామారావు గారు. అంటే క్రమశిక్షణ, పట్టుదల. బొబ్బిలిపులిలో ఒక డైలాగ్ ఉంది, మీరు ఎక్కడి నుంచి వచ్చారని అడుగుతాడు ఆయన బొబ్బిలిపులిలో ఆ లాయర్ శ్రీదేవి. మరి నీతి, నిజాయితీ, క్రమశిక్షణ, త్యాగం, ధైర్యం ఉన్న చోటు నుంచి వచ్చానంటారు ఆయన. బహుశా రామారావు గారు ఆ చోటు నుంచి వచ్చారేమో. మరి నటుడిగా ఆయన చిరస్థాయిగా ఎన్నో అద్భుతాలు సృష్టించాడు, ఎన్నో మర్చిపోలేని పాత్రలు వేశారు.
గట్టిగా మాట్లాడు.
తెలుగు జాతి అన్న, తెలుగు నేలన్న, తెలుగు కీర్తి, తెలుగు జాతి, తెలుగు నేల, తెలుగు గాలి, తెలుగు ప్రజలు అన్న ఆయనకి అత్యంత తెలుగు రుచులైన, తెలుగు సంస్కృతి, తెలుగు సాంప్రదాయాలైన ఆయనకి అత్యంత మిక్కిలి మక్కువ ఎక్కువ. తెలుగు ప్రజల గుండెల్లో ఆయన ఎప్పుడు రాముడిగా, కృష్ణుడిగా మరి గుర్తుండిపోతాడు తెరవేల్పుడిగా. అన్నా అని అందరూ ఆంధ్రులు ఆప్యాయంగా అంటింటి ఆత్మబంధువుగా నోరారా పిలిచి మనసారా నోరారా ఆయన మనసు పిలిచింది కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారిని. మరి ఆంధ్రుల ఆత్మబంధువుగా, ఆంధ్రుల ఆరాధ్య దైవంగా మరి ప్రభుత్వం వారు ఆయన జయంతిని ఆ తెలుగు ఆత్మగౌరవ దినోత్సవంగా జరుపుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో చాటిన కనుడు. ఏ దేశం ఎగినా ఎందుకు ఆడినా, ఏ పీఠం ఎక్కినా ఎవరెదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం అన్నారు రాయప్రోలు సుబ్బారావు గారు. మరి ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా తెలుగు జాతిని ఖ్యాతిని అంతర్జాతీయం చేశారు ఆయన, విశ్వవ్యాప్తం చేశారు. తెలుగు జాతి కీర్తిని నలుదిశలా చాటారు ఆయన. మరి అలాగే 1982 మరి మనదేశం చిత్రం తర్వాత వచ్చింది తెలుగుదేశం పార్టీ స్థాపించారు ఆయన. మార్చి 29, 1982. 83లో ఆయన 9 నెలల్లోనే పార్టీ స్థాపించిన, తెలుగుదేశం పార్టీని స్థాపించిన 9 ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని చెప్పేసి నన్ను ఎంతవాడిని చేసిన తెలుగు ప్రజలకు ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో సత్సంకల్పంతో ఆయన ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారం కైవసం చేసుకున్నారు. రికార్డు స్థాయిలో గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డు సంపాదించారు. పార్టీ స్థాపించి 9 నెలల అధికారంలోకి వచ్చి మరి అది కూడా ఒక రికార్డే. మరి ఎన్నో ప్రజాకర్షక పథకాలు, 2 రూపాయలకే బియ్యం, కిలో బియ్యం, ప్రజల వద్దకు పాలన, తర్వాత జనతా వస్త్రాల పంపిణీ, పక్కా ఇళ్ళ నిర్మాణం, మరి ఎన్నో ఇలాగ పేద ప్రజల అభ్యున్నతికి ఉపయోగపడే ఎన్నో పథకాలు, తెలుగు గంగ ప్రాజెక్ట్ అవని ఇలాగ ఎన్నో ఆడవారికి ఆస్తులు మగవారితో సమానంగా ఆస్తి హక్కు కల్పించారు. ఎన్నో ప్రజాకర్షక పథకాలతో ప్రజల గుండెల్లో చిరస్థాయి. ఇంకా ఆయన లక్ష్యాలు ఏమన్నా ఏంటి సాధించాల్సిన అవసరం ఉంది ఇంకా మన తెలుగు వారందరూ తెలుగు ఖ్యాతిని ఇనుమడింపజేసిన ఘనుడు, బహుముఖ ప్రజ్ఞా సంపన్నుడు. మరి ఆయన వాళ్ళ వర్ధంతి నేడు మార్చి 29, 1923 మే 28 నిమ్మకూరు, కృష్ణా జిల్లా. తల్లి మరి వెంకటరామ లక్ష్మీ చౌదరి దంపతులకు, పుణ్య దంపతులకు జన్మించాడు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు. ఎన్నో నటుడిగా శిఖరాగ్ర స్థాయికి చేరుకున్నారు. రాజకీయ నాయకుడు, మహానాయకుడిగా కూడా ఎదిగాడు. ఎన్నో సంస్కరణలు చేశాడు రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి మరి తెలుగువారి వాడిని వేడిని రుచి చూపించాడు ఆయన. మరి స్వామి వివేకానంద గారు చెప్పినట్టుగా ఎన్నో అద్భుతాలు ఆయన సాధించాడు. ఎన్నో మర్చిపోలేని జ్ఞాపకాలు ఈ భూమి మీద విడిచి వెళ్ళిపోయాడు ఆయన. మర్చిపోలేని జ్ఞాపకాలు భూమి మీద విడిచి వెళ్ళిపోయాడు. ఎన్నో అద్భుతాలు సృష్టించాడు. చెరగని జ్ఞాపకాలు ఈ భూమి మీద విడిచి వెళ్ళిపోయారు. చేయగలిగినంత మేలు ఈ సమాజానికి చేసి వెళ్ళిపోయిన మహనీయుడు, కారణజన్ముడు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు. రామారావు గారిని చూస్తుంటే నాకు వివేకానందని స్ఫూర్తి బాగా ఆయనలోకి చేరి ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. మరి జనాలు తెలిసి పిలిచారో తెలియక పిలిచారో తెలియదు కానీ ఆయన అప్పటికే కారణజన్ముడే. మరి ఎందుకనేది కూడా నేను అంతకుముందు వీడియోలో చెప్పాను. మరి విషయం మరి కర్ణుడిలో ఒక దాన గుణాన్ని, మైత్రి గుణాన్ని చూపించాడు. దుర్యోధన ఒక హేతువాదిగా చూపించాడు. అలాగే రావణ బ్రహ్మలో ఒక శివభక్తి కోణాన్ని చూపించారు మనకి. మరి అవన్నీ దుష్టపాత్రలు. హీరో ఇమేజ్ ఉన్న స్థాయిలో ఉన్న టైంలోనే, మంచి హీరో ఇమేజ్ ఉన్న టైంలోనే ఆయన హీరో నుంచి విలన్గా చేరాడు ఆయన, చేశాడు పాత్రలు. చాలా ఆశ్చర్యం కలిగించింది నాకు. అప్పటి నుంచి ఆయన ప్రతినాయకుడు అని కూడా పిలుస్తారు విలన్ పాత్రలని. విలన్ పాత్రలు అవి గుర్తుపెట్టుకుని గమనించుకోండి, అవి హీరోలు కావు. దుర్యోధనుడు, కర్ణుడు, తర్వాత ఈ కీచకుడు, రావణ బ్రహ్మ అని వీళ్ళంతా విలన్ రోల్స్. ఆ విలన్ ప్రతినాయకుడు పాత్ర ఆయన వేయడం బట్టి ఆయన ప్రతినాయకుడు అని పిలవడం జరిగింది. ఆ పాత్రలో ఔచిత్యానికి తగ్గట్లుగా ఆయన ప్రాణప్రతిష్ఠ చేశాడు. వాళ్ళలోను కూడా దుష్టుల్లోంచి కూడా మంచిని పిండి మనకి చూపించాడు కాబట్టి కారణ జన్ముడు అయిపోయాడు ఆయన. ఇక యుగానికి ఒక్కడు, నూటికో కోటికో ఒక్కరు ఎక్కడో ఎప్పుడో పుడతారు. ఆయనే కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు యుగపురుషుడు. యుగానికి ఒక్కడు పుట్టే ఆయన యుగపురుషుడు, మంచి గుర్తుండిపోయే మనిషి, సుస్థిర స్థానం సంపాదించుకున్న మనిషి, ప్రజల గుండెల్లో పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడిన మనిషి. కారణ జన్ముడు యుగపురుషుడే కాదు, శకపురుషుడు కూడా ఆయన. సినీ రంగం తీసుకుంటే ఎన్టీఆర్ గారికి ముందు, ఎన్టీఆర్ గారి తర్వాత అని మనం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. మరి అలాగే రాజకీయాలు కూడా ఎన్టీఆర్ గారికి ముందు, ఎన్టీఆర్ గారి తర్వాత, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం లాగా శకపురుషుడు అయిపోయాడు ఆయన. కారణజన్ముడు, యుగపురుషుడు, శకపురుషుడు ఆయన ఎప్పటికీ. జోహార్ ఎన్టీఆర్ గారు. మరి సీతారామ కళ్యాణంలో ఆయన రావణ బ్రహ్మగా 10 తలల రావణగా 10 గంటలు అలా బిసిగిపోయి చేశాడు. అప్పుడు ఈ టెక్నాలజీ ఇవన్నీ లేని రోజుల్లో మరి ఆయన ఇప్పుడు జనరేషన్ మరి ఒక గంట ఒక అరగంట పనిచేస్తే బూస్టులు తాగడం, మేకప్ తుడుచుకోవడం జరుగుతుంది. ఎక్కడ మేకప్ చెడిపోద్దో అని భోజనం కూడా చేయకుండా ఒక్కోసారి ఆ పౌరాణిక పాత్రలు ఆ వేషధారణలోనే అలాగా బిసిగిపోయి చేశాడు కొన్ని గంటలు ఆయన విరామం. మరి ఆయన కృషి, ఆయన పట్టుదల, ఆయన దీక్ష, ఆయన అంకితభావం, ఆయన క్రమశిక్షణ ఆయన నేటి తరాలు నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయనకి నివాళులు అర్పిద్దాం. 29 ఏళ్ళు అయినా ఇంకా ఆయన మర్చిపోలేకపోతున్నారు. ఆయనకి ఘన నివాళి. అమర్ రహే జోహార్ నందమూరి తారక రామారావు గారు. జోహార్ జోహార్ జోహార్. ధన్యజీవి ఎన్టీఆర్ సదాస్మరణ.